కానీ ఆ భవిష్యత్ తరం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ సమాధులకు సున్నం కొడుతున్నారు ఇప్పుడు.
they were garnishing these tombs. Jesus says, all those tombs you are garnishing,
ఆ యేసు చెప్పాడు, అదిగో మీరు ఆ సున్నం కొడుతున్న సమాధులన్నీ, అదిగో మీరు ప్రతి తరంలోనూ కూడా ఆ సమాధులకు సున్నం కొడుతున్నారు, కానీ వారిని అక్కడ పెట్టింది మీరే అని చెప్తున్నాడు.
you are painting it each year. But you were the ones who put them in. Brothers, sisters, if they did that to the prophets,
సహోదరుడ సహోదరి, ఓ ఒకవేళ ఆ ప్రవక్తలకి వాళ్ళు ఆ విధంగా చేసినట్లయితే
they did not spare the Lord Jesus.
ఓ ప్రభు అయిన యేసును కూడా వాళ్ళు ఏం వదలలేదు.
He was that same voice who was talking to them.
ఎదిగో ఆయన ఆ స్వరముగానే వారు ఆయనతో మాట్లాడాడు.
But when he came, he came with, he came with nothing, nothing bad.
కానీ ఆయన వచ్చినప్పుడు ఓ ఆయన ఏమి చెడ్డ సంగతులతో రాలేదు.
He came to give them so much of grace.
ఆయన ఒక గొప్ప ఎక్కువ కృపను తీసుకుని వచ్చాడు వారికి.
He came to bless their lives.
ఓ ఆయన వారి జీవితాలను ఆశీర్వదించడానికి వచ్చాడు.
But what did they do to him?
కానీ వాళ్ళు ఆయనకి ఏం చేశారు?
They took him, they nailed him to the cross.
ఓ వాళ్ళు ఆయనను మోసుకుని వెళ్ళి ఆ యొక్క కల్వరి శిలువపై మేకులు కొట్టారు.
Then Paul